నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. బెల్లం నిమ్మరసం రెండూ కలిపి గోరువెచ్చటి నీళ్ళలో కలిపి తాగితే ఏ రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి? ఈ మిశ్రమంలో vitamin B, vitamin C, potassium, copper, magnesium, ఇనుము, ఫోలేట్ ఉంటాయి. ఈ బెల్లము నిమ్మ మిశ్రమం తాగటం ద్వారా పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు మనకు లభిస్తాయి. ఈ ఏ రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని మనం పరిశీలిస్తే, మొదటిది శ్వాస సమస్యలు నివారిస్తుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు కారటం, సైనసైటిస్, ఇసినోఫీలియా, ఆస్తమా ఇవి రాకుండా నివారిస్తూ దగ్గు, పడిశము, తుమ్ములు, కళ్ళి పడకుండా నివారిస్తుంది. రెండోది స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు బెల్లం నిమ్మరసం వల్ల బరువు తగ్గే గుణం ఉంది. మూడు, రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు బీపీ మందులతో పాటుగా బెల్లం నిమ్మరసం తీసుకుంటే దాంట్లో ఉండే పొటాషియం ప్రభావం వల్ల ఆ బీపీ చక్కగా నియంత్రించబడుతుంది. ఇక నాలుగు, ఇది మహిళలకి ఎవరైతే పీరియడ్స్ నెలసరి సమయంలో వాళ్ళకి తీవ్రమైన నొప్పి వస్తుంటుంది, అటువంటి వారికి నొప్పి తగ్గుతుంది. పీరియడ్స్ నెలసరి క్రమబద్ధీకరణ లేని వాళ్ళకి ఇవి తీసుకోవటం ద్వారా క్రమబద్ధీకరణ జరుగుతుంది. ఇంకా ఈ విధంగా మహిళలకు ఎంతో మేలు జరుగుతుంది. దీంతోపాటు రక్తహీనత అనేది మహిళల్లో అధికంగా ఉంటుంది. ఈ రక్తహీనతను కూడా నివారిస్తుంది. బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల రక్తహీనతను కూడా నివారిస్తుంది. ఇక ఐదోది కాలేయం యొక్క ఆరోగ్యం. కాలేయానికి వైరస్లు వచ్చినప్పుడు మందకొడిగా ఉంటుంది, కామెర్లు వచ్చినప్పుడు లివర్ మందకొడిగా పనిచేస్తుంది. ఈ కాలేయం యొక్క పనితీరును మెరుగుపరిచి రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది ఈ బెల్లానికి, నిమ్మరసానికి. ఆరు, మలబద్ధకము, జీర్ణశక్తి మందకొడిగా ఉండి అజీర్ణం ఉండే వాళ్ళకి జీర్ణశక్తి మెరుగుపడుతుంది, జీర్ణరసాల ఉత్పత్తి పెరుగుతుంది, మలబద్ధకము నివారించబడి మొలలు, అరిసె మొలలు, పైల్స్, మూలశంక రాకుండా కాపాడుతుంది. ఏడు, మనకి ఎముకల పటుత్వం, ఎముకల పటుత్వంతో పాటు కీళ్ళ నొప్పులు రాకుండా కాపాడుతుంది. దంతాలు గట్టిగా ఉండేలా చేస్తుంది. చిగుళ్ళ నుంచి రక్తము చీము కారకుండా కూడా నివారించే గుణం ఉంది. ఎనిమిది, ఇది రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది. విటమిన్ సి ఉంటుంది, దానివల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రోగ నిరోధక శక్తి పెరగటం వల్ల బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా నివారించబడి అంటువ్యాధులు ప్రబలకుండా కాపాడుతుంది. ఇదే కాకుండా కోవిడ్ మహమ్మారి వైరస్ను కూడా శరీరంలో ప్రవేశించకుండా ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. ఇక తొమ్మిది, మూత్రకోశంలో సమస్యలు. కొంతమందికి తరచూ మూత్రంలో ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మూత్ర విసర్జన చేసేటప్పుడు మంట ఉంటుంది. ఇది మహిళల్లో ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎందుచేతంటే మహిళలలో మూత్రనాళము కురుసుగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది, పురుషులకి పొడుగ్గా ఉంటుంది. అందుచేత మూత్రంలో చీము కణాలు మహిళలకి ఎక్కువ ఉంటుంది. షుగర్ వ్యాధి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ మూత్రంలో ఇన్ఫెక్షన్స్ అధికంగా వచ్చే అవకాశం ఉంది. ఇక పది, విటమిన్ సి దీంట్లో ఉంటుంది. విటమిన్ సి ప్రభావం వల్ల మనకు శరీరానికి కత్తి వల్ల కానీ, చాకు వల్ల కానీ, లేదు బ్లేడ్ తెగినా ఆ పుండు తొందరగా మానిపోయే గుణం ఉంటుంది. అట్లాగే శస్త్రచికిత్స చేసుకున్న తర్వాత కుట్లు త్వరితగతిన మానటానికి దీంట్లో బెల్లంలో ఈ నిమ్మరసంలో ఉండే విటమిన్ సి ఎంతగానో మేలు చేస్తుంది. అయితే మనం బెల్లం ఎంపిక చేసేటప్పుడు రకరకాల బెల్లాలు ఉన్నాయి. చెరుకు బెల్లం, తాటి బెల్లం, కొబ్బరి బెల్లం, ఇన్ని రకాల బెల్లం ఉన్నప్పుడు అన్నిటికంటే శ్రేష్టమైన బెల్లం తాటి బెల్లం. ఈ తాటి బెల్లం కూడా తమిళనాడులో కోయంబత్తూరు ప్రాంతంలో తయారు చేసే తాటి బెల్లం చాలా శ్రేష్టమైంది. చెరుకు బెల్లంలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి నల్లగా కొంచెము రాగి రంగులో ఉంటుంది, మరొకటి మేలిమి ఛాయలో లేత పసుపు రంగులో ఉంటుంది. ఈ రాగి రంగులో ఉండేదేమో ఆర్గానిక్ బెల్లం, ఆకర్షణీయంగా లేత పసుపు రంగులో ఉండేదేమో కెమికల్ బెల్లం. ఈ కెమికల్ బెల్లంలో కొన్ని రకాల రసాయనాలు కలపటం వల్ల దానివల్ల అజీర్ణము, నరాల బలహీనత, క్యాన్సర్లు రావటం, అనేక రకమైన అనర్థాలు ఉంటాయి. అందుచేత చూడటానికి ఇంపుగా ఉన్న లేత పసుపు రంగు బెల్లం కంటే కూడా నల్లగా ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు రాగి రంగులో ఉండే నల్ల బెల్లంలో ఎక్కువ ఉన్నాయి. మనకు లభిస్తే తాటి బెల్లాన్ని మించింది ఏదీ లేదు. కనుక బెల్లము నిమ్మరసము చాలా శ్రేష్టమైనది. ఇది ఉదయాన్న సేవిస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.